జై గురుదేవ్. జై గురుదేవ్. అమృత ఆహారం మండల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు 13వ రోజు మనము వెజిటేబుల్ పులావ్ నేర్చుకుందాం. సో నిన్న బీట్రూట్ హాట్ అనుకున్నాము, అది మరో రోజు చూపిస్తాము. సో అది తురిమేసి దీని ప్లేస్లో అది కూడా చేసుకోవచ్చు. అది రెడీగా ఉన్నవారు. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా కట్ చేసుకున్న సోరకాయ ముక్కలు చిన్నగా తరిగినవి 1 కప్పు, సన్నగా తరిగిన బీరకాయ ముక్కలు 1 కప్పు. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సన్నగా తరుముకున్న క్యారెట్. ఇదివరకు మీకు ఎపిసోడ్లో తురుముకోవడం చూపించాము, ఇది కట్ చేసుకోవడం అండి. దాని టేస్ట్ దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. పేపర్ అటుకులు 1 కప్పు, కొబ్బరి తురుము హాఫ్ కప్పు, పోపు పల్లీలు, జీలకర్ర, మినపప్పు, రుచికి సరిపడినంత ఉప్పు. వీటిని బాగా కలుపుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఈరోజు అవైలబుల్లో లేదు. దీనిలో లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు టేస్టీగా ఉండడానికి. వీలైతే పల్లీల పొడి కూడా చేసి కొంచెం కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, వెజిటేబుల్ పలావ్ రెడీ. దీనిలో కొంచెం లైట్గా హాఫ్ పీస్ లెమన్ యాడ్ చేసుకోవచ్చు. పులుపు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు.